అంటే మోడీ గారు ఇప్పుడు రామ మందిరం అని హిందుత్వం అని చెప్పేసి ఆయన పంజాలో ఆయన ఉన్నారు, అంటే ఆయన ఒక తీరులో వెళ్తున్నారు. కాంగ్రెస్ వచ్చేసి నేను 6 గ్యారెంటీలు 25 న్యాయ అని రకరకాలుగా పెడుతున్నారు. దీనివల్ల మీకు అనుకూలత ప్రతికూల అని మీకు ఎలా తెలుస్తుంది, ఎలా అనిపిస్తుంది మీకు దీని ప్రకారంగా చూస్తే?
హిందూ అన్న ప్రతి ఒక్కరికి రామ మందిరం కావాలని కోరుకున్నాం. అందులో నేను కూడా కోరుకున్నాను.
ఎస్.
రామ మందిరం అనేది కోరుకోవడం కాదు, అది వాస్తవం కాబట్టి అది జరిగింది. అందరూ కోరుకుంటేనే అది రామ మందిరం జరిగింది. నేను ఇంక ఇప్పటికి కూడా చెప్తున్నాను, వ్యక్తిగతంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రామ మందిరానికి ఆయన సహాయం ఏంటి చేయలేదు ఎప్పుడు, ఎందుకంటే ఆయన కాంగ్రెస్లో ఉండే.
ఎస్.
మేము ఏ పార్టీలో ఉన్నా గుడి కట్టాలని అంటే ఖచ్చితంగా రామ మందిరానికి మనం మన వంతు ఉండాలి, ప్రతి ఒక్కరు ఉండాలని మనం పిలిపించాం. మేము కూడా మా తోచిన చిన్న సాయం చేసుకోగలుగుతున్నాం. ఆ రామ మందిరం అనేది ప్రతి ఒక్క భారతీయుడి కలది. అది ఖచ్చితంగా దానికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
అక్కడ ఎవరున్నా కానీ చేసేవాళ్ళు. మోడీ గారు దాన్ని ఆ కార్యక్రమం పూర్తిగా నిర్వహించారు. We welcome it. కానీ దానికి ఇక్కడ లింక్ పెట్టుకోవడం అనేది తప్పు.
ఓకే.
రెండోది, 6 గ్యారంటీలు అన్నారు. ఎస్, 6 గ్యారంటీలు కనుక మీరు 150 రోజుల్లో కనుక మీరు ఇంప్లిమెంట్ చేస్తుంటే మీరు అడిగే హక్కు ఉండేది. అది లేదు కాబట్టి మనం ప్రజలను కూడా అదే కోరుకుంటున్నాం. ఏంటంటే మనం ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకు మన యొక్క నిరసన రూపంలో కనుక మనం BRSకి ఓటేస్తే ఖచ్చితంగా ఆ 6 గ్యారంటీలు అమలయ్యే విధంగా మనం చూడగలుగుతాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కనుక కాంగ్రెస్కి వేస్తే వాళ్ళు ఏమంటారు, మేము ఎలాగైనా గెలుస్తారు, మాకు 6 గ్యారంటీలతో సంబంధం లేదనే ఆలోచనలో ఉంటారు పాలకులు. ప్రతిపక్షాల నాయకులకు కనుక మనం అవకాశం ఇస్తే 100% వాళ్ళకి భయంతోనో భక్తితోనో మాటతోనో ఖచ్చితంగా ఆ 6 గ్యారంటీలని ఇంప్లిమెంట్ చేయగలుగుతారు.
ఓకే.
అలాంటి మ్యాండేట్ కావాలంటే ప్రజలు కూడా చాలా విజ్ఞతతోటి ఓటేయాలని మనం కోరుతున్నాం. మనం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అదే క్లియర్గా చెప్తున్నాం. మనకి రావాల్సిన హక్కు మనకి రావాలంటే ఈసారి బీఆర్ఎస్కి వేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. మొన్న బీఆర్ఎస్కి వేయలేదు ఎందుకు, ఇవన్నీ మేము ఇస్తాము మాకంటే బెటర్గా చేస్తామని అన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ వేశారు. వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి మనకి వేయమని అడుగుతున్నాం.
రైట్. ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చెప్తున్నారు కాంగ్రెస్ ఇస్తుంది హామీలు, బట్ అవి నెరవేర్చట్లేదు అని. ఇప్పుడు బీఆర్ఎస్ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కవిత గారిది కానివ్వచ్చు, అండ్ చాలా తిన్నారు అనే చెప్పి టాక్ వస్తూ ఉంది. ఆ వచ్చిన అంటే దాని ఆ మాట వాల్యూ మీ మీద పడదంటారా? మీ మీద ప్రభావం చూపించదంటారా?
100% మొన్న ఎలక్షన్స్లో చూపించింది కదండి 2023లో. ఆల్రెడీ అది అయిపోయింది.
ఇప్పుడు ఎస్.
దాని తర్వాత కొత్తగా ఏం తినలేదు చేయలేదు అనే కాన్సెప్ట్ కాదు ఇక్కడ. గవర్నమెంట్ మారిపోయింది. గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి చెప్పినటువంటి మాటలను ప్రజలు నమ్మి వాళ్ళు ఓటు వేశారు, వాళ్ళు మ్యాండేట్ వేశారు కాబట్టి గవర్నమెంట్ చేంజ్ అయింది. కానీ ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే వచ్చిన వారు ఏ విధంగా చేస్తున్నారు, are they towards constructive or destructive ప్రజలు చూస్తున్నారు.
ఎస్.
అర్బన్ ఏరియాస్లో ఇంతకుముందు జనరేటర్స్కి ఇన్వర్టర్స్కి పని లేకుండా పోయింది, కరెంటు నిరంతరంగా వచ్చేది, ఇప్పుడు నిర్విరామంగా వచ్చేది. ఇప్పుడు పరిస్థితి ఏంటండి, చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. కరెంటు కొత్తగా ఏమైనా జరిగిందా? 6 నెలల్లో ఏమైనా చేశారా? ఆ ఉన్న ఇంప్లిమెంటేషన్ చేస్తూ అందులో ఇంకా బెటర్గా చేస్తే అయిపోయేది.
ఓకే.
మేము అదే అంటున్నాం. సాగునీరుకు అయితే వచ్చేసరికి రైతులకు మాత్రం చాలా ఇబ్బంది చేశారు. ఏదో ప్రాజెక్ట్ని చూసి కార్నర్ చేద్దాం అనుకొని ప్రజల కడుపులో, మన దేశ ప్రజల యొక్క కడుపులను ఎండబెట్టే పరిస్థితికి వచ్చింది. చిట్ట చివరికి ఎప్పుడైతే కేసీఆర్ గారు ప్రజల్లోకి వెళ్తున్నారో అప్పుడు ఓపెన్ చేశారు, అప్పుడు రిపేర్ చేస్తున్నారు. సరే, ఇవన్నీ ఒక పొలిటికల్ యాంగిల్లో చూసుకుంటే వాస్తవంగా మాత్రం ఏదైతే మీరు ఇంతకుముందు చెప్పినటువంటి ఆ కేసుల విషయాలు కానివ్వండి, అవన్నీ కూడా న్యాయస్థానంలో ఉన్నాయి, అవి చూసుకుంటారు. ప్రజలు మాత్రం చాలా క్లియర్గా ఉన్నారు. మనం కనుక 100% మనం ప్రతిపక్షాలకు కూడా మనం ఇవ్వకపోతే అవకాశం, లాస్ట్ టైం ఏదైతే మీరు ప్రజలు ఏదైతే అనుకున్నారో అలాంటివి జరుగుతాయి. కాబట్టి అందుకనే ఒక ప్రతిపక్ష హోదా ఉండాలి, ఏమంటారు, ఒక మంచి వాతావరణం ఉండాలి అని అంటే స్ట్రాంగ్ అపోజిషన్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మోడీ గారి గురించి మీరు చెప్తున్నారు. ఈ 17 నియోజకవర్గాలలో 10 నియోజకవర్గాలు గెలిచిందంత మాత్రాన మోడీ గారికి ఏం పెద్ద ప్రాబ్లం వచ్చేది లేదు. ఇక్కడ కాంగ్రెస్కి వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, సెంటర్లో హంగ్ వచ్చే పరిస్థితి ఉంది. ఎప్పుడైనా కానీ ఈ బీఆర్ఎస్ లాంటి పార్టీలకు కనుక అవకాశం ఇస్తే అక్కడ కీలక పాత్ర పోషించి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులు కానివ్వండి, మనకు రావాల్సినటువంటి నిధులు కానీ మనం సమకూర్చుకోగలుగుతాం.
అంటే బీఆర్ఎస్ పార్టీకి ఆల్రెడీ ఇచ్చాము, వాళ్ళని చూసాము, 10 సంవత్సరాల హవా నడిచింది, నడిచిన దాంట్లోనే మేము కొన్ని ఇవి చూసాము. సో ఇప్పుడు అందుకే కాంగ్రెస్కి వేసాము. వచ్చి 6 నెలలు అయింది, 6 నెలలే అయ్యింది కాబట్టి ఇంకా టైం ఉంది, ముందు ముందు ఛాన్స్ ఉందేమో అని చెప్పేసి ఓటర్లు అటు చూస్తే ఎలా స్పందిస్తారు? మీరు ఎలా అనుకుంటున్నారు?
ఇది 60 ఏళ్ళ కోసం ఏ లేదండి మ్యాండేటు, 60 నెలల కోసం ఇచ్చిన మ్యాండేట్ ఇది.
యా. ఓకే.
సో మేమేమన్నాం, we really respect the people's mandate. మేము ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ప్రజలకు ఏదైతే వాళ్ళు మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చమని అడుగుతున్నాం. దానికోసం ఖచ్చితంగా ప్రజల తరఫున నించుకొని మనం ప్రజల యొక్క గొంతుగా మనం మాట్లాడతాం, ఖచ్చితంగా వాళ్ళ కోసం పోరాడతాం.
ఓకే.
సో అది పోరాడాలి అని అంటే కంపల్సరీ మనకి ఒక మంచి హోదా ఇవ్వాలి, ప్రతిపక్షంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నప్పుడు ఎంపీలు మనకిస్తే ఖచ్చితంగా అక్కడ మంచి వాతావరణం ఉంటుంది. వన్ సైడెడ్ అనేది డెమోక్రసీలో అది మంచిది కాదు.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నాం, బీజేపీ is bar 400 పార్ అంటున్నారు. ఈ 400 పార్ చేస్తే ఏం చేయగలుగుతారు? హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతమైనా చేస్తారు, లేదంటే రెండో రాజధాని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు.
అవును.
ఇది మన హైదరాబాద్ అందరూ ఆలోచించాలి. మనకు ఒక విధంగా మంచి జరుగుతుంది అనుకున్న దాన్ని డెవలప్మెంట్ని ఇప్పటికే మనకు రావాల్సిన నిధులు రాలేకపోతున్నాయి. ఎప్పుడైతే మనకి నిధులు రావాలని అంటే అక్కడ మన యొక్క వాణిని వినిపించే వాళ్ళు ఉండాలి. ఒక ఇద్దరు ఎంపీలు ఉంటేనే మనం రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోగలిగినాం. అదే 10 మంది ఉంటే మన రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేసుకోగలుగుతాం. 100% మనం ఏమడుగుతున్నామంటే రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో హంగ్ రాబోతుంది, అందులో కీలకమైనటువంటి పాత్ర పోషించాలి బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువ మంది గెలిస్తే బాగుంటుంది అనేది మేము ఆలోచన చేస్తాం.
వీరేష్ గారు పరిగి అసెంబ్లీలో వెళ్ళాలి అని భావించారు, దాని మీద ఎలా ఏం చేస్తున్నారు ఏంటి నెక్స్ట్?
100% అండి. మనం పరిగి నుంచి నేను వర్క్ చేసుకున్నటువంటి మాట వాస్తవం. ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం పార్టీలో నాకు పరిగి నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు కాబట్టి నేను అక్కడ వర్క్ చేశాను. కొన్ని అనివార్య కారణాల వల్ల చంద్రబాబు నాయుడు గారు మేము కంటెస్ట్ చేయడానికి ఇప్పుడు వద్దు అనే కాన్సెప్ట్ చెప్పారు.
ఎందుకు?
వారికి కాన్సన్ట్రేషన్ టువర్డ్స్ ఏపీ ఎలక్షన్స్ అని, రెండోది వచ్చేసి వాళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం ఇక్కడ మనము, ఇక్కడ కనుక ముందు పోటీ చేసి ఇక్కడ కనుక మనకు కరెక్ట్ మంచిగా రిజల్ట్ రాకపోతే ఆ ప్రభావం డైరెక్ట్గా ఏపీ ఎలక్షన్స్ పైన పడుతుందన్న ఆలోచనతోటి వాళ్ళు వద్దనుకున్నారు.
ఓకే.
So we really respect them. And so as a మనం ఏదైతే మన మెయిన్ కాన్సెప్ట్ ఏముండే అంటే తెలుగుదేశం పార్టీ అంటే అది ఒక బీసీల పార్టీ, సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ.
అంటే
ఆ పార్టీ మన బీసీలకు ఎక్కువ అవకాశం ఇస్తుంది, పేదవారి కోసం ప్రయత్నం చేసినటువంటి, పేదవారి ఆకలి తీర్చినటువంటి పార్టీ, ఒక గొప్ప మహానాయకుడైనటువంటి ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ అని మేము దానికి వెళ్ళాం. మాకు మంచి జరిగింది తెలుగుదేశం పార్టీలో. సో మేము ఆ పార్టీ తరఫు నుంచి మేము ఉంచాలనుకున్నాం.